వాగు కాదు వరిచేను. kamareddy జిల్లా లింగంపేట మండలం ముస్తాపూర్లో వరి పొలంలో ఇసుక మేటలంటూ చూస్తా ఉన్నాం. అయ్యో ఎంత గోస, రెండు లక్షలకు పైగా ఎకరాల్లో నీట మునిగిన పంటలు, భారీ వర్షాలు వరదలతో నాలుగు వేల కోట్ల నష్టం. ఇక్కడ రైతులు చూడండి, ఇక్కడ నిజామాబాద్ జిల్లా బడా భీమ్గల్లో దెబ్బతిన్న ఉల్లి పంటను చూపిస్తున్న రైతు అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ ఒరే ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఒక నలభై నాలుగు ఎకరాలు వరి ధాన్యం మొత్తం కూడా వరి పంటలు మొత్తం మునిగిపోయినాయి, కొట్టుకుపోయినాయి. ఓ పదివేల ఎకరాల పత్తి చేను, ఓ తొమ్మిది వేల ఎకరాల మొక్కజొన్న, ఆ చెరకు, ఇవన్నీ కూడా పంటలు మొత్తం కూడా kamareddyలో కొట్టుకుపోయినాయి. చాలా వరకు ఇండ్లు కూలిపోయినాయి, ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది. అక్కడ ఉన్న ఎద్దులు, ఆ షెడ్లు ఉంటాయి కదా, పొలంలో వేసుకున్న షెడ్స్లో ఉన్న ఎడ్లు కానీ బర్రెలు కానీ చాలా మూగజీవాలు చనిపోయినాయి. అక్కడ ఉన్న రోడ్లు ఆ నీళ్ళ తాగి కొట్టుకుపోయినాయి, చెరువులు గండి పడ్డాయి. kamareddyలో చాలా వ్యవస్థ గందరగోళంగా ఉంది. ఎలక్ట్రికల్ పోల్స్ కూలిపోయినాయి, కరెంటు అక్కడ సప్లై లేదు, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. సో ఇదేమైనా కానీ పంట నష్టం అంచనా వేయండి అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది, కానీ తక్షణ సహాయం కింద ఇప్పటికి కూడా ఒక్క రూపాయి కూడా kamareddyకి అందించలేదు. సిరిసిల్ల, kamareddy, మెదక్ ఇక్కడ అంతా కూడా క్లౌడ్ బరస్ట్ అయ్యి భారీ వర్షాలు పడి చాలా నష్టం జరిగింది. తక్షణ సహాయం కింద ఇప్పటికి కూడా చనిపోయిన కుటుంబాలకు, ఇల్లు పోయిన ఇల్లు కూలిపోయిన కుటుంబాలకు ఒక ఇరవై వేల కింద, పదివేల కింద తక్షణ సాయం అందించాలి కదా ప్రభుత్వం. ఇంతవరకు కూడా ఒక్కరికి కూడా ఒక్క రూపాయి సాయం అందించలేదు. ప్రజలు అక్కడ చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, రోడ్ల మీద ఉంటా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇగో రోడ్ల మీదకి వచ్చిర్రు సామాన్ తీసుకొని అన్ని కూడా. మరి ప్రభుత్వం ఏమంటా ఉంది, మేము అంచనా వేస్తాం, కేంద్రానికి పంపిస్తాం సాయం కోసం అని చెప్పి అడుగుతా ఉంది. సరే మీరు కేంద్రానికి పంపిస్తే పంపించండి, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది కదా, మీరే కదా cm revanth reddy గారు, మీరు మాటలు మాట్లాడతారు కదా, ఏంది మరి మీరు చేస్తున్నది? వాళ్ళకు ఇక్కడ మీరు ఒక్కరు పోయిర్రా మీరు? నిన్న మొన్న అంటే ఏరియల్ రివ్యూ మంచి హెలికాప్టర్లు వేసుకున్నారు మీరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హెలికాప్టర్ తిరిగిరు, ఏరియల్ సర్వే చేసి అయిపోయింది. మరి ఈరోజు వర్షాలు తగ్గినాయి, వెళ్ళొచ్చు కదా వాళ్ళ దగ్గరికి. మీ మంత్రిని పంపించచ్చు కదా, మీ మంత్రి మండలిని పంపించవచ్చు కదా. ఎట్లా మీరు వెళ్ళకపోతే? మేము ఉన్నామని చెప్పి భరోసా కల్పించాలి కదా. ఆ తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన ఏమంటా ఉన్నాడు, అంచనా వేయండి అని చెప్పి అధికారులకు చెప్తా ఉన్నారు. మీరు మంచిగా ఏసీ కార్లో కూర్చొని ఏసీ కార్లో తిరుగుకుంటా పేపర్ స్టేట్మెంట్ లేరు. ప్రజల వద్దకు పాలన అన్నారు, ప్రజా పాలన అన్నారు, ఇదేనా మీ ప్రజాపాలన? ఇట్లేనా మీరు చేసేది? ఇప్పటికైనా ప్రభుత్వం వెంబడి ఆదుకోవాలి.
తక్షణ సాయం కింద చనిపోయిన కుటుంబాలకు ఇరవై వేలు, ఇల్లు కూలిపోయిన కుటుంబాలకు పదివేలు చొప్పున, పంట నష్టం జరిగిన కుటుంబాలకు అంచనా వేసిన తర్వాత వాళ్ళకి నష్టపరిహారం చెల్లిద్దురు. కానీ ఇప్పుడు తక్షణ సాయం కింద వాళ్ళకు పదిహేను వేల రూపాయలు అందిస్తే బాగుంటుంది. ఈ విధంగా చర్యలు తీసుకోవాలి కదా మీరు. ప్రభుత్వం ఉంది ఉన్నది ఎందుకు? ప్రజల కోసం. వాళ్ళ ఓట్లు కావాలి. కానీ వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు మీకు వాళ్ళని ఓదార్చడానికి, వాళ్ళకి నష్టపరిహారం చెల్లించడానికి మాత్రం మీరు వాళ్ళ దగ్గరికి పోరు.